Praise the lord అందరికీ. ఫిబ్రవరి నెల 10వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని అందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 10వ వచనం. ప్రధాన యాజకుడు ధరించు వస్త్రమునందు మనకు కృప యొక్క వర్తమానము గలదు. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృపయే. 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 10వ వచనం. ఎంతో బలహీనులము, ఎంతో బుద్ధిహీనులమైన మన వంటి మానవ మాతృలను ఎందుకు తన సంపూర్ణతతో నింపునని మనము ఆశ్చర్యపడవచ్చును. ఎందుకు దేవుడు మనలను తన సంపూర్ణతతో నింపగోరుచున్నాడు? దీనికి జవాబు మనము ఏమై ఉన్నామో, లేక మన తెలివితేటలు, లేక మన వరములు, లేక మన తలాంతులు కాదు, కానీ ఆయన కృపను బట్టియే. ఒకవేళ పౌలు వంటి వారు ఆ సంపూర్ణత యొక్క నింపుదలను పొందగలరు, కానీ ఎంతో బలహీనుడనైన నేను కాదని నీవు తలంచవచ్చును. అయితే నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నానని పౌలు తానే వెల్లడి చేయుచున్నాడు. నీ నా విషయంలో కూడా అలాగే ఉన్నది. నీవు దేవుని సంపూర్ణతను నీ బైబిలు జ్ఞానము లేక తెలివితేటలు లేక ఇతర అర్హతలను బట్టి పొందగలనని తలంచకుము. అది కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే. కాబట్టి మన కుటుంబమును బట్టి కానీ, విద్యను బట్టి కానీ, లేక మరి దేనిని బట్టి కానీ మనం ఎంత మాత్రమును గర్వపడకూడదు. మనము ఆయన మహిమ మరియు అలంకారములో పాలివారము కావాలనని కోరుచున్న ఎడల ప్రతి దాని కొరకు ఆయన కృపను కోరుకొనుటకు ఎట్లు నేర్చుకొనవలెనో ప్రభువు చూపుతున్నాడు. కొన్ని సమయములలో ప్రభువు ఎంతో బాధకరమైన అనుభవముల ద్వారా తీసుకొని వెళ్ళి ప్రతి పరిస్థితిలోనూ తన కృప చాలునని మనకు బోధించును. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. అపొస్తలుడైన పౌలు అనేక కష్టముల ద్వారా వెళ్ళినప్పుడు ఏ మాత్రము సనగలేదు లేక ఫిర్యాదు చేయలేదు. 2 కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం. దేవుడు అతని శరీరములో బాధకరమైన ముళ్ళును అనుమతించినట్లు చదువుదుము. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 7, 8, 9 వచనాలు. ఈ ముళ్ళు ఏమో మనకు తెలియదు. ప్రాముఖ్యముగా అది ఎంతో బాధకరమైనది.
అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని అని పౌలు చెప్పుచున్నాడు. దీనిని బట్టి ఆ ముళ్ళు ఎంతో నొప్పికరమైనదని రుజువగుచున్నది. అటువంటి సమయంలో దేవుని జవాబు, నా కృప నీకు చాలును. దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశముతోనే పౌలు శరీరంలో ముళ్ళు ఉంచుటకు అనుమతించెను. మొట్టమొదటిగా అతనికి కలిగిన దైవిక ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున అత్యధికముగా హెచ్చిపోకుండా దీనునిగా ఉంచు నిమిత్తము, రెండవదిగా ఇంకనూ అధికముగా దేవుని కృపను గురించి బోధించుటకును అనుమతించెను. దీనిని అంత సులభముగా అర్థము చేసుకొనలేము. పౌలు అనేక ప్రత్యక్షతలు, అద్భుతమైన అనుభవములు పొందినను అతడు దేవుని కృపను ఇంకనూ అధికముగా నేర్చుకొనుటకు గాను శరీరంలో ఎంతో బాధకరమైన ముళ్ళు ద్వారా శ్రమ పడవలసి వచ్చెను. కావున దేవుడు తన కృపను గురించి అధికముగా బోధించుటకు తన పిల్లల జీవితంలో అన్ని రకములైన బాధకరమైన అనుభవములను అనుమతించునని చూచుదము. Thank you. Praise the Lord.